హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Vathulu by Grandma అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మీకు సోమవారం నాడు చైత్ర సోమవారం శివునికి ఈ విధంగా ఒత్తిని వెలిగించుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఓం నమ శివాయ, నమ శివాయ, హర హర శంకర నమ శివాయ. ముందు పత్తిని చక్కగా గింజ తీసుకొని బుధవారం, శనివారం, సోమవారం తీసుకోవచ్చండి. ఎక్కువ బుధవారం తీసుకోవాలి, కుదిరితే గురువారం, బుధవారం తీసుకోవచ్చండి. తీసుకొని గింజ తీసుకొని ముందు దూదిని అలా అట్టు పెట్టుకొని తర్వాత మనం ఇలాగా ఈ విధంగా దారాన్ని అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా దారం తీసుకుంటూ ఈ చైత్రమాసం నవరాత్రులు శ్రీరామనవమికి తొమ్మిది రోజులు కూడా చక్కగా ఒక తొమ్మిది వేసి పోగులతో ఒత్తిని వెలిగించుకోండి. స్వామివారికి వెలిగించుకుని రామాయణం, సుందరాకాండ చదువుకోవచ్చండి నేను చక్కగాను. అదేవిధంగా ఇంకొక ఒత్తి కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా పత్తి దారం తీసుకొని మనం ఇలా పోగులు పోసుకోవాలండి. పాతిక పాతిక చొప్పున నేను పోస్తున్నాను. పాతిక వరుసలు ఇరవై ఐదు ఇరవై ఒక్క వరుస పోస్తానండి. ఇరవై ఒక్క వరుసతో కానీ ఇరవై ఐదు వరుసలతో కానీ పోసుకోవచ్చు. ఆరు ఈ విధంగా ఇరవై ఐదు ఇరవై ఐదు పోసుకొని ఈ విధంగా ఒత్తినైతే చేసి చూపిస్తున్నానండి. ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే నాలుగు ఇరవై ఐదులో చేస్తానండి. నాలుగు ముక్కలు చేసుకుంటే మనకి ఇరవై ఐదు అవుతాయి. నాలుగు పాతికలు వంద అవుతాయి అప్పుడు. చూడండి ఈ విధంగా ఆరు అయినాయండి. ఈ ఆరిటిని కూడా మనం ఒక రెండు రెండు కలిపి యాభై యాభై కలిపి ఒక ఒత్తి కింద పెట్టుకుందామండి. ఇలా ఈ విధంగా పైన కొంచెం పత్తి పెట్టుకుని చిన్నగా పత్తి పెట్టుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు దీనికి. ఇలా ఈ విధంగా యాభై ఒత్తులతో ఇలా చేసుకుందామండి ఒక ఒక ఒత్తిని. అలాగే మళ్ళా ఇంకొక యాభైతో ఈ విధంగా ఇరవై ఐదు ఇరవై ఐదు పోసుకున్నాం కదండి. ఈ సోమవారం నాడు వెలిగించుకోండి. ఒక తొమ్మిది పువ్వు ఆకారంలో చేస్తున్నానండి ఈ విధంగా అనమాట. ఈ విధంగా దీన్ని కూడా అలాగే చేసుకుందామండి వరుసగా.
You are supposed to uh, uh, rank based on your preference. Okay, the order. It's, it's let's start with Generation Gold. Gen Gold. Uh, most destructive openers
దీన్ని ఇలా వదిలేద్దామండి.
Travis Head, Abhishek, Yashasvi, Jake Fraser McGurk.
ఇలా ఈ విధంగా పెట్టుకుందామండి ఒత్తిని.
Yes, three more: Head, Yashasvi, Jake Fraser McGurk. How do you want to? Fantastic. Okay. Uh, next, move on to Generation Gold.
ఇప్పుడు ఇక్కడ చిన్న దారం ముక్క కట్టుకుందాం.
I P L. M S Dhoni, Rohit Sharma, Maxwell, Russell Thomas.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంకర నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర శంకర నమ శివాయ. ఈ విధంగా మనం ముడేసుకుందామండి.
And the last one, the trickiest spinners to face. Rashid Khan, Yuzi Chahal, Ashwin, Jadeja. Okay.
ఈ విధంగా కొంచెం పత్తి పెట్టుకుని చివరి కూడా చాలా ఈజీ అండి ఒత్తి చేయటం. అలా పెట్టాం కదా. ఇప్పుడు నేను దీనికి ఒక ఈ ఆకారానికి ఒత్తి మత్తి పెడతానండి. ఒత్తి మత్తి చేసి ఈసారి ఆదివారం వచ్చింది కదండి శ్రీ ఉగాది, అందుకని ఒత్తి మత్తి గ్రీన్ కలర్లో చేసుకున్నానండి నేను. ఈ ఒత్తి మత్తిని ఈ విధంగా మనం పత్తిని తీసుకుని కొంచెం కలర్ రాసుకుంటూ ఇలా గ్రీన్ కలర్తో మనం ఒత్తి మత్తి చేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తి మత్తిని అయితే కొంచెం కొంచెం చేసుకొని చూసారు కదా, ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇదే విధంగా దీన్ని కూడా రెడీ చేసుకుని ఇలా కొంచెం పళ్ళెంలో కొద్దిగా నీరు పోసుకొని ఇలా చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే నేను ఇలా ఒత్తి మత్తిని కట్టి అలా ఎరుపుతో కూడా కట్టుకోవచ్చండి. ఎర్ర ఒత్తి ఒత్తితో కూడా నేను గ్రీన్ కట్టాను ఈసారి. సోమవారం శివునికి కూడా ఆకుపచ్చ అంటే ఇష్టం అంటారు కదండి. ఆకుపచ్చ అంటే గ్రీన్ అంటే శివునికి ఇష్టం కదండి. ఈ విధంగా ఇక్కడికి ఒక దారం కట్టేసుకుందామండి.
శివునికి మాల శివమాల వేసుకునే వాళ్ళు కూడా బిస్కెట్ రంగు కానీ గ్రీన్ కానీ వేసుకుంటారండి. ఆ విధంగా చైత్ర సోమవారం మనకి ఈ ఒత్తిని ఇలా దారంతో కట్టుకుని ముడేసేసుకుందామండి. ఈ విధంగా మనకి ఈ దారంతో కట్టేసుకుని ఈ చివరి కూడా కొంచెం ముక్క కలిపి ఇలా పైకి పెట్టానండి. ఒక మనకి ఒక శివలింగం ఒత్తి ఇలాగా అదొక రకమైన ఒత్తి, తుమ్మి పువ్వు ఒత్తిలాగా రెడీ అయిపోయిందండి. ఈ విధమైన ఒత్తిని ఇలా చేసుకుని సోమవారం చైత్ర సోమవారం నాడు వెలిగించుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. సోమవారం అలా వెలిగించుకుంటే శివుని అనుగ్రహం పొందుతామండి. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారు కదా, ఒత్తి బాగుంది కదా, బాగా వచ్చిందా? ఇట్లా మనం తుమ్మి పువ్వు పెట్టినట్టుగా ఈ విధంగా పెట్టుకొని పైన మనం ఇది ఒత్తి మత్తిని పెట్టుకున్నాం అనమాట. ఇది ఆవనేతిలో తడుపుకుని నువ్వుల నూనె కానీ తడుపుకొని దీపం పెట్టుకుని దీపంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ. రెడ్ ఒత్తి మత్తితో కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. చూడండి, మీకు ఎలా నచ్చితే అలా వెలిగించుకోండి. ఓం నమః శివాయ. ఇలా రెడ్ ఒత్తి మత్తి, గ్రీన్ ఒత్తి మత్తి కూడా రెడీ చేసుకున్నామండి. ఆ విధంగా రెడీ చేసుకుని అన్ని పటాలకి చక్కగా ఒత్తి మత్తిని వేసుకోవచ్చండి. ఓం నమః శివాయ. జయ శ్రీమన్నారాయణ.